పే హె కార్ తీసరే నంబర్ పే హె కార్ కూడా కబ్సరే నంబర్ పే హార్తలేదు రేవంత్ రెడ్డి పక్కన రేవంత్ నగర్ గట్టికి తీసరే నంబర్ పే హె కార్ ఇంకా సౌండ్ వస్తలేదు తీసరే నంబర్ పే హార్ మూడో నంబర్ మీద కార్ ఉన్నది మిగతా అన్ని బేకారు కాబట్టి దయచేసి పదకొండు తారీఖు నాడు మీరందరు కూడా ఆలోచించి మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి పరిపాలన రావాలి అంటే జుబులీ హిల్స్ నుండే మన జైత్ర యాత్ర మొదలు కావాలి జుబులీ హిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి తిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా జై తెలంగాణ జై తెలంగాణ మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ జై తెలంగాణ పక్కానా ఇక బొమ్మంటారా చూసుకుంటారా మీరు థ్యాంక్ జై తెలంగాణ గుడ్ నైట్